రాజన్న సిరిసిల్ల జిల్లా రుద్రంగి మండల కేంద్రంలో నిర్వహిస్తున్న వాలీబాల్ సమ్మర్ క్యాంప్ క్రీడా పోటీలు నేటితో ముగిసినట్లు కోచ్ అక్కినపల్లి దేవయ్య తెలిపారు. ముఖ్య అతిథిగా CI Venkateswarlu, market committee chairman Chelukala Tirupati, CESS director Akula Gangaram పాల్గొని సమ్మర్ క్యాంపు పోటీల్లో గెలుపొందిన జట్లకు, క్రీడాకారులకు బహుమతులను అందించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ సమ్మర్ క్యాంపు ముఖ్య ఉద్దేశం క్రీడాకారుల యొక్క ప్రతిభను వెలికి తీయడమని అన్నారు. యువత చెడు వ్యసనాలకు, మత్తు పదార్థాలకు బానిస కాకుండా చదువుపై, క్రీడలపై దృష్టి పెట్టాలని అన్నారు. క్రీడల్లో పాల్గొనడం వల్ల మానసికంగా ఆరోగ్యంగా ఉంటారని, అలాగే క్రీడల వల్ల ఉద్యోగాలు కూడా సాధించవచ్చని అన్నారు. ఈ కార్యక్రమంలో స్పోర్ట్స్ క్లబ్ అధ్యక్షుడు గంగం మహేష్, స్పోర్ట్స్ క్లబ్ సభ్యులు, సీనియర్ క్రీడాకారులు పాల్గొన్నారు.
మరి పీఈటీలు దేవయ్య గారు కానీ, మరి పోతే ఇక్కడున్న సీనియర్ చందు కానీ, వీళ్ళందరూ కూడా చాలా కష్టపడి మరి గత 36 రోజులుగా కష్టపడి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసినందుకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, పిల్లలు ఒకటే ఆలోచించాలి, మన టైంను చక్కగా వినియోగించుకోవాలి, ఎంత చక్కగా శిక్షణ ఇచ్చారో తెలుసుకొని ఆ విధంగా మెదులుకోవాలి. ముందు ముందు రాబో తరంలో మరి మేము అప్పుడైతే మన రుద్రానికి అన్ని షీల్డ్లు తెచ్చేవాళ్ళం, మీరు కూడా అట్లా ఎదిగి ప్రతి వాళ్ళు షీల్డ్లు తెచ్చే విధంగా చేసి, చదువు ఎంత ముఖ్యమో ఆటలు అంతే ముఖ్యం. కాబట్టి అందరూ ఇవన్నీ ఆలోచించి దీంతోపాటు యోగా శిక్షణ కూడా ఇస్తే బాగుంటుందని నా సూచన. ప్రత్యేకంగా ఇక్కడ వచ్చినందుకు.
ఎందుకంటే స్పోర్ట్స్తో పాటు చదువు కూడా ఉండాలి. రెండు ఉంటేనే మీరు ఫ్యూచర్లో మంచి ఉద్యోగాలు, అదేవిధంగా మీకు ప్రొఫెషనల్ కోర్సెస్లో మీరు సక్సెస్ అవుతారు, వస్తాయి. లేదు అంటే మీకు మామూలుగా మీరు ఊళ్ళో ఉండిపోతారు. అవునా? మంచి మంచి జాబ్స్ రావాలంటే చదువు ఉండాలనా? మరి ఆ చదువుతో పాటు ఉద్యోగాలు కొట్టుకోవాలంటే ఇటువంటి స్పోర్ట్స్లలో ఉన్నారనుకో మీకు మంచి ఉద్యోగాలు వస్తాయి, రిజర్వేషన్ ఉంటుంది. అదొకటి. మెయిన్గా స్కూల్లో మీకు ఎక్కువ మీకు ఏం కావాలి, డిసిప్లిన్ ఉండాలి. డిసిప్లిన్, పంక్చువాలిటీ, టైంకు స్కూల్కి రావాలి. ప్లస్ టీచర్లు చెప్పేది వినాలి. అవునా? అది నీట్నెస్ ఉండాలి. ఇది మీరు మెయింటైన్ చేసుకుంటూ ప్లస్ రెగ్యులర్గా ఒక పద్ధతి ప్రకారం చదువుకోవాలి. అప్పుడే మీరు సక్సెస్ అవుతారు. అవునా? మీరు అది మెయింటైన్ చేయాలి. ఈ రోజులలో ఎక్కువ పిల్లలు చెడిపోయే దేనితోని? సెల్ ఫోన్తోని. సెల్ ఫోన్ మీరు మీ పేరెంట్స్ మీ ఇంటికి రాగానే మీరు ఏం చేస్తారు? వాట్సాప్ చూసుడు, ఫేస్బుక్ చూసుడు. ఫేస్బుక్ తెలుసా? తెలుసా? తెలియదా? మీరు వాళ్ళ తెలుసు, ఫాస్ట్ ఉంటారు. రీల్స్ చేస్తుర్రా? ఇన్స్టాగ్రామ్ రీల్స్ ఇవన్నీ చూడొద్దు. అసలు సెల్ ఫోనే ముట్టుకోవద్దు. సెల్ ఫోన్ అనేది ముట్టుకోవద్దు. మీకు చెప్పిరా మీకు ఇదివరకు మీ